సిద్దిపేట జిల్లాలో చూసుకున్నట్టయితే ఇప్పటికీ టమాటా రైతులకు ఒక శాపంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే టమాటా సంబంధించిన రైతులు పంట పండించినా కూడా ఇప్పటివరకు వాళ్ళకు రేట్లు పెరగకపోవడంతో రేట్లు తగ్గుతూ వచ్చినసరికి వాళ్ళకు ఆటో కిరాయిలు వెళ్లకుండా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి ఇప్పటికే సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి మిడిదొడ్డి మండలం కొండాపూర్ గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ పంటను చూస్తుంటే మనకు కళ్ళలో నీళ్లు వస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాకపోవడంతో ఈ యొక్క పంట చేనులోనే వదిలిపెట్టిన పరిస్థితి అదే మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి రైతులు వారు ఉన్నటువంటి ఒక వచ్చే కూలీలకు కూడా కూలీ డబ్బులు సరిపోవటం లేదు, అదేవిధంగా తీసుకుపోయే రవాణా ఖర్చులు కూడా వెళ్ళడం లేదంటూ రైతులు వాపోతున్న పరిస్థితి. అక్కడికి వెళ్తే రైతు బజార్లో 5 నుంచి 8 రూపాయల కిలో టమాటా పలకడంతో అక్కడ రైతులు అందరూ కూడా టమాటానే తీసుకురావడము చాలా ఇబ్బందులకు గురవుతుందని చెప్పి ఇప్పటికే రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రాయితీలు కూడా సక్రమంగా రాకపోవడము ఇవన్నీ చూస్తుంటే ఒక టమాటానే పండించడం వల్ల రైతులకు ఒక శాపంగా మారిందని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మనం ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలోని మిడిదొడ్డి మండలం కొండాపూర్ సంబంధించిన రైతులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసు. ఎందుకంటే ఇటువంటి జరుగుతున్న పరిస్థితులను బట్టి వారు ఆవేదన చెందుతున్నారు. దీనికి ఒక ప్రత్యామ్నాయంగా ఆలోచన చేసి రైతును ఆదుకోవాలని చెప్పి ఇప్పటికే మొరపెట్టుకున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి గ్రామ రైతు శ్రీకాంత్ ఉన్నారు. శ్రీకాంత్ చెప్పండి, ఏంది పరిస్థితి? ఇక్కడ చూస్తుంటే అందరిని కూడా టమాటా రైతులు ఒక 14 మంది ఉన్నట్టు తెలుస్తుంది, ఒక 14 ఎకరాల్లో వేసినట్టు తెలుస్తుంది. ఎట్లా ఉంది ఈ గ్రామంలో చూసుకున్నట్టయితే?
మా గ్రామంలో మొత్తం ఒక 14 మంది రైతులం కలిపి ఒక మంచి కొంచెం మనిషికొక 30 గుంటలు ఎకరం వేసుకోవడం జరిగింది టమాటా తోట. అందులో ఇప్పుడు 20 డేస్ క్రితము ఒక 200 రూపాయలు పోయింది బాక్స్ హోల్సేల్ చేను దగ్గరికి వచ్చేసి. ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న రేట్ వచ్చేసి చేను దగ్గర హోల్సేల్ మేము మిర్యాలగూడ కానీ హైదరాబాద్ కానీ అక్కడ పంపిస్తుంటాము. వాళ్ళే మా చేను కాడికి వచ్చి బండ్లల్లో వాళ్ళు నింపుకెళ్తారు. ఒక బాక్స్ వచ్చేసి 25 kgs ఉంటుంది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే గతంలో 200 పోయింది 20 రోజుల క్రితము. ప్రజెంట్ వచ్చేసి 60 రూపాయలు 70 రూపాయలు పలుకుతుండే హోల్సేల్ రేట్లో. వీళ్ళకి ఇచ్చేది ఏందని చెప్పేసి మేము సిద్దిపేటకి వేసుకెళ్తే అక్కడ 8 రూపాయల కిలో పలుకుతున్నది. అయినా కూడా మేము వేసుకపోయిన రవాణా ఖర్చులు ఒక బాక్స్కి వచ్చేసి 40 రూపాయలు పోతున్నది. కానీ మేము అక్కడికి వెళ్ళినా కూడా 40 రూపాయలు అయినా సరే ఖర్చు పెట్టుకొని మేము వెళ్తే అక్కడికి 8 రూపాయల కిలో అయినా సరే 8 రూపాయలకు 2 కిలోలు వద్దామన్నా కూడా తీసుకోలేని పరిస్థితి, కొనలేని పరిస్థితి. ఎందుకంటే సరుకు ఎక్కువ రావడం వల్ల ఇదంతా పరిస్థితి జరుగుతున్నది. కావున రైతుల పక్షాన కొంచెం ఆలోచించి గవర్నమెంట్ ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, అంటే ఇప్పటికీ చూసుకున్నట్టు ప్రతి రైతు కూడా టమాటా పైన దృష్టి పెట్టడం వల్లనే అంటే రవాణా ఎక్కువ అవుతుంది. రైతు బార్లో చూసుకుంటే ఎక్కడ చూసినా టమాటానే కనిపిస్తుంది. ఏమంటున్నారు రైతులు? మీతో చూస్తున్న పరిశీలన బట్టి చూసుకుంటే ఏం చెప్తున్నారు రైతులు?
ఇప్పుడు బయట రాష్ట్రాల నుంచి ఎక్స్పోర్టింగ్ అవుతున్నది. ప్లస్ మన రైతులు, మన తెలంగాణలో ఉన్న రైతులు కూడా చాలా ఎక్కువ పండించడం వల్ల కూడా రేటు డౌన్ అయిపోయింది అనేది చెప్తున్నారు. ఒకానొక టైంలో ఈ టమాటా కూడా రైతుని కోటీశ్వర్లు చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ప్రజెంట్ వచ్చేసి 8 రూపాయల కిలో అంటే 4 రూపాయల కిలో కూడా కొనలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి రైతులను కొంచెం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఓకే, అంటే మీరు చెప్పండి, ఏం చెప్తారు? ఇక్కడ పరిస్థితి చూస్తుంటే రైతులకు ఒక అంటే ఉంది, అంటే ఇబ్బందికరంగా ఉండే విధంగా ఉంది కాబట్టి ఏం చెప్తారు ఈ విషయంలో?
మేము ఒక ఎకరం టమాటా వేసాం సార్. సంవత్సరం సంవత్సరం వేస్తున్నాం. ఈ గత 20 రోజుల నుంచి అయితే అంతకుముందుకు 200కు ఒక బాక్సు చేను కాడికి వచ్చి తీసుకుపోయారు. ఇప్పుడు ఇక్కడికి రావాలంటే కూడా బండి వస్తలేదు. 50 రూపాయలకు ఒక బాక్సు సిద్దిపేట తీసుకుపోతే ఆటో కిరాయి 40 రూపాయలు. 40 రూపాయలైనా సరే తీసుకపోయినా సరే కానీ పోలేని పరిస్థితి. సరుకు బాగా రావడంతో మేము మస్తు లాగోడి పెట్టి ఇంతగానో తిప్పలు పడడానికి టైంకు చేనులలోనే మొత్తం మొత్తం ఇక్కడనే ఖరాబ్ అవుతున్నాయి. ఆటోలలో తీసుకుపోయినా కానీ అక్కడ 8 రూపాయలకు 2 కిలోలైనా తీసుకోలేని పరిస్థితి. చాలా లాగోడి పెట్టి బాగా ఇబ్బందులలో రైతుల్ని ఆదుకోవాలని గవర్నమెంట్ను అది.
ఇది పరిస్థితి. అంటే వాళ్ళు తీసుకుపోయినటువంటి సరుకుకు గిట్టుబాటు ధర రాకపోవడం, 50 రూపాయలకు వస్తే అందులో 40 రూపాయలు ఆటో కిరాయి వెళ్తుంది కాబట్టి 10 రూపాయల్లో మాకు వచ్చేది ఏముందని చెప్పి చెప్తున్న పరిస్థితి అవుతుంది. చెప్పండి అమ్మా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు ఏమి లాభం వస్తలేదు. పెట్టుబడి ఎక్కువైతుంది, దిగుబడి రాగోడి లాభం తక్కువైతుంది. అందు గురించి టమాటా పెట్టాలంటే కూడా భయంకరంగా ఉంది. ఈ చేనుకు మందుకు లాగోడి తవ్వుడుకు ఇత్తులకు ఎక్కువ పెట్టుబడి వస్తుంది కానీ రావడం తక్కువైతుంది, లాభం రావడం తక్కువైతుంది.
ఓకే, అంటే నీ తోటిపాటు రైతులు కూడా రైతు బజార్కి వెళ్తే అందరూ కూడా టమాటాని తెస్తున్నారు.
అందరూ అదే
ఏం చెప్తున్నారమ్మా అక్కడ టమాటా రైతులు ఏం చెప్తున్నారు మీతో?
ఏం చెప్తుర్రంటే మనకు లాభం లేదు, ఎంత పెట్టినా లాభం వస్తలేదు. ఎట్లా ఎక్కువ కొంచెం రేటు పెంచితే మనకు పెట్టుబడి పోంగా మనకు కొంచెం మన కైకిలు మనకన్నా పడుతుంది అని అంటుర్రు అందరూ.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే రైతులందరూ కూడా అది తట్టలు తీసుకుని పోయి అక్కడ అమ్ముకునే పరిస్థితి ఉంది కాబట్టి ఏం చెప్తారమ్మా? ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
ఈ టమాటా పెడితే కొంచెము లాభం అనేది ఉంటే రైతులకు బాగుంటుంది. ఈ లాభం లేకపోయేసరికి తెంపాలని కూడా అనిపిస్తలేదు. ప్రభుత్వం కొంచెం దృష్టికి తీసుకొని కొంచెం మాకు న్యాయం చేయాలని రైతులకు కోరుతున్నాం మేము. ఈ పంటకు లాగోడు ఎక్కువైతుంది సార్. ఎకరం పెడితే 30,000 దాకా అవుతుంది. మళ్ళీ పురుగు మందు అది ఇది కూలీలు ఏం పడతలేదు సార్ మాకు. మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం ప్రభుత్వం.
ఓకే, అదృష్టం వరించే విధంగా గత సంవత్సరం కూడా ఒక రైతుకు మెదక్ జిల్లాలో ఉన్నటువంటి నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్న రైతుకు కోట్లు సంపాదించిన పరిస్థితి ఉంది. కానీ కొందరు రైతులు 99% కూడా రైతులకు ఒక భంగంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క రైతు పంటకు గిట్టుబాటు ధర ఉండే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ పండించిన పంటకు మేము పెట్టిన ఖర్చులకు వెళ్ళాల్సి ఉంది, కానీ ఇప్పటికీ వెళ్ళకపోవడం వల్ల మేము ఇబ్బందులకు గురవుతున్నాం. పంటను చేనులోనే ఇడిచిపెట్టడం వల్ల మాకు చాలా నష్టం వచ్చే అవకాశం ఉంది. మేము దీని మీదనే జీవనం కొనసాగిస్తాం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అన్ని విధాలా ఆలోచన చేసి గిట్టుబాటు ధర వచ్చే విధంగా ఖచ్చితంగా ఉండాలని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి రైతు కూడా కోరుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.